హాయ్ అండి, welcome to Vakratunda kitchen. ఈరోజు మనము బయట వర్షం పడుతూ ఉంటే ఎవరికైనా వేడి వేడిగా ఏమైనా చేసుకొని తినాలనిపిస్తుంది కదా, అలాంటప్పుడు ఇలా బండి మీద అమ్మే లాగా అరటికాయ బజ్జీలు చేసుకోండి, చాలా రుచిగా ఉంటాయి. వీటిని చేసుకోవడానికి నేను ఇక్కడ 2 కప్పుల శనగపిండి తీసుకున్నాను. మీకు అంత కొలత నీళ్లు కలుపుకోవడానికి కొలత చూపిస్తున్నానండి. తర్వాత రుచికి తగినట్టుగా ఉప్పు, 1 స్పూన్ కారం వేసుకోవాలి. ఒక పావు స్పూన్ ఓమను ఇలా చేతులతో నలిచి వేసుకోండి. తర్వాత కొంచెం ఇంగువ వేసుకోండి. ఎప్పుడైనా శనగపిండి ఐటమ్స్లో ఇంగువ వేసుకుంటే కొంచెం గ్యాస్ ట్రబుల్ రాకుండా ఉంటుంది, కొంచెం కడుపు ఉబ్బరం అనేది రాదండి. తర్వాత ఒక 2 చిటికలంతా తినే సోడా వేసుకోండి, మరీ ఎక్కువగా వేసుకోవద్దు. తినే సోడాను ఒక 2 చిటికలు వేస్తే సరిపోతుంది. తర్వాత ఇలా ఉండలు లేకుండా పిండినంతా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం పిండి తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు నీళ్లు తీసుకున్నాను. అంటే కొత్తగా చేసుకునే వాళ్ళకు ఈజీగా ఉంటుందని ఇలా చూపిస్తున్నానండి, కొలత నీళ్లు ఎలా వేసుకోవాలి పిండిలో అనేది. ఇలా మనం 2 కప్పుల పిండి తీసుకున్నాం కదా, ఒక కప్పు నీళ్ళని తీసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలిపితే మీకు పిండి అనేది ఉండలు కట్టకుండా ఉంటుంది, సాఫ్ట్గా వస్తుంది. చూడండి, ఈ విధంగా ఒకటే సైడుకు ఈ విధంగా బీట్ చేసినట్టుగా అనుకుంటూ కలుపుకోండి. బీటర్తో కూడా కలుపుకోవచ్చు కావాలంటే. చూడండి, ఈ విధంగా కలుపుతూ ఉంటే మీకు పిండి అనేది కొంచెం లైట్గా అయినట్టుగా అనిపిస్తుంది. ఇలా ఒక 2-3 నిమిషాలు ఇలా బీట్ చేసుకోండి పిండిని. ఇలా చేసుకుంటే బజ్జీలు కూడా మీకు చక్కగా వస్తాయి. పిండి కూడా ఇలా వేలుకు ముంచుకుంటే ఈ విధంగా లైట్గా పల్చగా ఉండాలి పిండి, మరీ మందంగా ఉండకూడదు. చూడండి, తర్వాత నేను బజ్జీల కోసం ఇక్కడ 2 అరటికాయలు తీసుకున్నాను. ఈ అరటికాయలు ముందుగానే శుభ్రంగా కడిగి తీసుకున్నాను. తర్వాత వీటిని ఒక పీలర్తో ఇలా పొట్టంతా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఈ అరటికాయలు నీళ్ళలో వేసుకొని పెట్టుకోండి, లేకపోతే నల్లగా అయిపోతాయి అరటికాయలు. ఇలా అరటికాయలను పొట్టు తీసుకున్న తర్వాత సైడ్కు ఉన్న తొడిమలు కట్ చేసుకోవాలి. బండి మీద వేసేవాళ్ళు ఫుల్ అరటికాయను పొడవుగా కట్ చేసి వేస్తారండి. పెద్ద పెద్ద మూకుళ్ళలో నూనె వేసుకొని వేస్తారు కదా వాళ్ళు. మనం ఇళ్ళలో చిన్న మూకుళ్ళలో చేసుకుంటాం కాబట్టి ఇలా అరటికాయను సగానికి చేసుకొని చేసుకోండి. ఇలా సగానికి అరటికాయను కట్ చేసుకొని ఇలా పొటాటో చిప్స్ తీసుకుంటాం కదా, దాంతో ఇలా చిప్స్లా కట్ చేసుకోవాలి. ఇలా పల్చగా రావాలండి అరటికాయలు. చూడండి, ఇలా ఉంటే మీకు బజ్జీలు బాగుంటాయి, మందంగా ఉండకుండా. ఇలా అన్నీ చిప్స్లా కట్ చేసుకొని పెట్టుకోవాలి.
ఇలాగ నీళ్ళలో ఉంచుకోండి, లేకపోతే నల్లబడిపోతాయి. తర్వాత స్టవ్ పై నూనె పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో నూనెను మంచిగా వేడి కానివ్వాలి. మరీ పొగలొచ్చేలా కాకుండా మంచిగా వేడి కానివ్వాలండి. తర్వాత ఈ అరటికాయ ముక్కలు ఇలా నీళ్ళలో నుంచి దులుపుకుంటూ ఇలా పిండిలో ముంచుకోవాలి. చూడండి, ఈ విధంగా ముంచుకోవాలి. మరీ నిండుగా కాకుండా ఇలా లైట్గా రావాలి పిండి అనేది. ఇలా అయితేనే మీకు బజ్జీలు బాగుంటాయి. లేకపోతే పిండి ఎక్కువగా ముంచుకుంటే అంత పిండి పిండిలా బాగుండవండి, అంత పిండి తిన్నట్టుగానే ఉంటాయి, అరటికాయ ఫ్లేవర్ అనేది రాదు. అందుకని ఇలా లైట్గా ముంచుకుంటూ ఆయిల్లో వేసుకోండి. చూడండి, ఆయిల్ ఈ విధంగానే వేడిగా ఉండాలి, మరీ పొగలొచ్చేలా ఉండొద్దు. వీటిని ఇలాగే మీడియం ఫ్లేమ్ మీద మంచిగా వేగనివ్వాలి. కొంచెం వేగిన తర్వాత ఇలా తిప్పుకోండి. చూడండి, ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో మంచిగా వేయించుకుంటే బజ్జీలు లోపలి వరకు చక్కగా వేగుతాయి. వీటిని మంచి రంగులో వేగిన తర్వాత తీసుకోవాలి. ఇలా ఏదైనా జాలిగంటతో తీసుకొని నూనె అంతా వడిసిన తర్వాత ప్లేట్లో వేసుకోండి. ఇలా చేసుకుంటే నూనె కూడా ఎక్కువగా పీల్చుకోవండి. చూడండి, చాలా చక్కగా వచ్చాయి కదా అరటికాయ బజ్జీలు. ఇలాగే అన్ని బజ్జీలను ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకోండి. కావాలంటే ఇలా పచ్చిమిరపకాయలని ఆయిల్లో వేయించుకొని కొన్ని పచ్చి ఆనియన్స్ నంచుకుంటూ తింటే బాగుంటాయండి అరటికాయ బజ్జీలు. చూడండి ఎలా వచ్చాయో, లేయర్ లేయర్ లాగా వచ్చింది కదా, చాలా బాగుంటాయండి సాఫ్ట్గా అరటికాయ బజ్జీలు. మరి మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చాయో మా కామెంట్స్లో పెట్టండి. మీకు నచ్చితే లైక్ చేసి మా వక్రతుండ కిచెన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.